నెల్లూరు నగరంలోని ట్రంకు రోడ్ సమీపంలో కళ్యాణ్ సదన్ నందు విక్రమ సింహపురి గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం రానున్న వినాయక చవితి సందర్భంగా విగ్రహాలు ఏర్పాటు చేసేవారు ధృవీకరణ పత్రాన్ని తీసుకుని విగ్రహ ఏర్పాటు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు విక్రమ సింహపురి గణేష్ ఉత్సవ అధ్యక్షులు పిట్టి సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి సురేందర్ రెడ్డి, మరో ప్రధాన కార్యదర్శి మండల ఈశ్వరయ్య, గౌరవ సలహాదారులు భువనేశ్వర్ ప్రసాద్, మోడీ మల్లికార్జున్, సంఘటన కార్యదర్శి శ్రీకాంత్, కోశాధికారి కెవిఆర్ మోహన్, ఉపాధ్యక్షుడు మహేష్, కపిరి శ్రీనివాసులు, పెంచలయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
తర్వాత అందరికీ కూడా ప్రభుత్వ అనుమతి ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా 7వ తేదీ ప్రారంభమయ్యే వినాయక చవితి ఉత్సవాల్లో 11వ తేదీ అంటే 5 రోజులు అందరూ కూడా ఈ ఉత్సవాన్ని 5 రోజులు చేసుకోవాలని, 5వ రోజు నిమజ్జనం చేయాల్సిందిగా కోరుతున్నాము. 7వ తేదీ మన ఇళ్లలో పూజ చేసే వినాయకులందరినీ కూడా ఆ రోజు భారీ ఎత్తున నిమజ్జనం చేస్తారు. ఆ నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయాలని కార్పొరేషన్ వారిని, పోలీస్ సిబ్బందిని, కలెక్టర్ గారిని అందరినీ కూడా అడగడం జరిగింది. దానికి అందరూ కూడా సంసిద్ధం తెలియజేశారు. ఆ రోజు మంచి బందోబస్తుతో అన్ని సౌకర్యాలతో ఏర్పాటు జరుగుతుంది. 7వ తేదీ అందరూ కూడా వచ్చి గణేష్ ఘాట్లో అందరూ నిమజ్జనం చేసుకోవచ్చు. అదేవిధంగా 11వ తేదీ పెద్ద వినాయక మండపాలన్నీ కూడా ఆ రోజు నిమజ్జనం సామూహికంగా చేసుకోవాలని అందరూ కూడా నిర్ణయించుకున్నారు. దానికి అందరూ కూడా ఈరోజు వచ్చారు. అందరికీ కూడా చెప్పాము. ఆ రోజు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా పగటిపూట, రాత్రిపూట కాకుండా పగటిపూట మధ్యాహ్నం 3 గంటలకు స్టార్ట్ చేస్తారు. ఆ 3 గంటల నుంచి ఈ యొక్క సామూహిక నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా శాంతియుతంగా సంతోషంగా జరుపుకోవాలని ప్రభుత్వానికి, ప్రజలకి అందరికీ కూడా సహకరిస్తూ అసాంఘిక కార్యకలాపాలకు చోటు లేకుండా అందరూ నిర్విఘ్నంగా ఈ గణేష్ ఉత్సవాలు జరుపుకోవాలని అందరికీ తెలియజేస్తున్నాం.
నా పేరు ఏవిఆర్ మోహన్ రావు, విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి కోశాధికారి బాధ్యత. ముందుగా నెల్లూరులో తాత్కాలిక వినాయక విగ్రహాలు ప్రతిష్ఠించే కార్యకర్తలందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి నెల్లూరులో ట్రంక్ రోడ్లో ఉన్న టీవీఎస్ కళ్యాణ సదన్లో కార్యాలయం ప్రారంభించింది. ఈ కార్యాలయంలో సింగిల్ విండో సిస్టమ్ ద్వారా అందరికీ కూడా అనుమతులు ఇప్పించడం జరుగుతుంది. ముఖ్యంగా నిర్వాహకులకు మేము చెప్పేది ఏంటంటే, మీరు మీ ఏరియాలో విద్యుత్ అలంకరణ ఎంత చేస్తున్నారో అది హాఫ్ కేవీనా 1 కేవీనా, దాన్ని బట్టి 1 కేవీకి అయితే 1250 రూపాయలు, సారీ హాఫ్ కేవీకి అయితే 1250 రూపాయలు, 1 కేవీకి అయితే 2500 రూపాయలు మీ సేవలో ఏపీఎస్పీడీసీఎల్ వాళ్ళ పేరుతో డబ్బులు కట్టి ఆ రసీదు మా దగ్గర తీసుకొని వస్తే మేము ఇక్కడ ఒక అప్లికేషన్ ఇస్తాము, అది ఫిలప్ చేయాలి. దానికి కావాల్సిన ఏమంటే 5 మంది పేర్లు కావాలి, మీ ఏరియాలో వినాయక చవితి నిర్వహిస్తున్న కరపత్రం కావాలి. ఈ 5 మందిలో ముఖ్యంగా ఎవరైతే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారో వారి ఆధార్ కార్డు ఇవి తీసుకొని వస్తే మా దగ్గర ఉన్న అప్లికేషన్ ఫిలప్ చేసి 2 రోజుల్లో మీకు అనుమతి ఇవ్వడం జరుగుతుంది. అనుమతితో పాటు కూడా విక్రమసింహపురి గణేష్ ఉత్సవ సమితి ప్రతి మండపానికి కూడా 10 కాషాయ జెండాలు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
ఇది ఆఖరి తేదీ ఎప్పటి వరకు?
ఈ కార్యక్రమం టీవీఎస్ కళ్యాణ సదన్లో 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు జరుగుతుంది. ఉదయం 10:30కి కార్యాలయం మొదలవుతుంది. సాయంత్రం 6 గంటల దాకా ఈ కార్యాలయం మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటుంది.
విగ్రహ ప్రతిష్ఠ చేసే వాళ్ళు ఇక్కడ రుసుము ఎంత చెల్లించాలి?
విగ్రహ ప్రతిష్ఠ చేసే వాళ్ళు రిజిస్ట్రేషన్గా నామమాత్రపు రుసుము 500 రూపాయలు మాత్రమే పెట్టాము. దీంట్లోనే మీకు కార్పొరేషన్ అనుమతులు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ మైక్ అనుమతులు కానీ అన్నీ కూడా మేమే ఇవ్వడం జరుగుతుంది.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.